తల్లిదండ్రులు వీళ్ళకున్న ఆస్తిని సమానంగా వాళ్ళ పిల్లలకు పంచిపెట్టాలని చెప్పి కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళు చనిపోకముందే వీలునామా పత్రం అనేది రాస్తారు. ఇక్కడ వీలునామా పత్రం ఏంటంటే వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తి అనేది వాళ్ళ పిల్లలకు ఎలా పంపకం జరగాలని చెప్పి ఈ పత్రం పైన వాళ్ళు రాస్తారు. రెండో విధంగా వచ్చేసి ఏంటంటే ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చనిపోకముందే వాళ్ళకు ఏ ఆస్తి అయితే ఉంటుందో ఆ ఆస్తిని వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళకు సమానంగా పంచిపెడతారు. ఇక్కడ మనము హిందూ వారసత్వ చట్టము 2005 ప్రకారము ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో అలాగే కుమారులు కానీ పిల్లలు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ సమానంగా ఆస్తి పంపకం అనేది జరగాలి. ఇక్కడ ఒకవేళ ఆడపిల్లలకి పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కూడా సమానంగా ఆస్తి పంపకం అనేది జరగాలి. ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే మనకు వారసత్వంగా ఏదైనా ఒక ప్రాపర్టీ అనేది వస్తుంది అనుకో, ఆ ప్రాపర్టీ అనేది ప్రతి ఒక్కరికి ఈక్వల్గా పంపకాలు అనేది జరగాలి. ఒకవేళ తల్లిదండ్రులే సొంతంగా సంపాదించిన ఏదైనా ప్రాపర్టీ ఉంటే వాళ్ళు వీలునామా పత్రం రాస్తే ఆ వీలునామా ప్రకారము ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళకు మాత్రమే.